Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి అదృష్టం కలగబోయే ముందు కనిపించే సంకేతాల గురించి, అలాగే మీ ఇంట్లో విజయలక్ష్మి కటాక్షం ఉండాలంటే మీరు ఎటువంటి పనులను చేయకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు పట్టుదలతో ఏ పనినైనా సాధించగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు అనవసరమైన విషయాలకు డబ్బులను ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి చిన్నప్పటి నుంచి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే వీరు వారి జీవితంలో మంచి విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సంగీతాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారికి అదృష్టాన్ని కలిగించే రంగు తెలుపు రంగు. అలాగే వీరికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి. వీరికి కలిసి వచ్చే వారం ఆదివారం. అంతేకాకుండా వృషభ రాశి వారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వారి ఇంట్లో ఎటువంటి పనులు చేయకూడదు. అలాగే ఈ రాశి వారికి అదృష్టం కలిగే ముందు కనిపించే శుభ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ పురాణాల ప్రకారం చీపురుని లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా చెబుతారు. అందుకే ఎప్పుడు చీపురుని కాలితో తన్నకూడదు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎప్పుడు చీపురుని నిలబెట్టి ఉంచకూడదు. అలా చేయడం వల్ల శనిదేవుడు మీ ఇంట్లోకి వస్తాడు. అలాగే మీ ఇంటిని శుభ్రం చేసుకునే చీపురుని ఎంతో పవిత్రంగా చూడాలి. అలాగే ఇంటికి వచ్చిన అతిథులకు చీపురు కనబడకుండా దానిని ఒక ప్రత్యేక ప్రదేశంలో పెట్టాలి. అంతేకాకుండా మన కంటికి ఎదురుగా ఉన్నప్పుడు చీపురు కనిపించకూడదు. అలా కనిపిస్తే మీ ఇంట్లో తప్పనిసరిగా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మీ ఇంట్లో భోజనాన్ని కూడా ఎప్పుడు వృధా చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ రాశి వారు వారి ఇంట్లో నీటిని కూడా వృధా చేయకూడదు. నీటిని ఎంతో పొదుపుగా వాడుకోవాలి. అలాగే ఈ రాశి వారు సంపాదించిన డబ్బులు కొంత డబ్బుతో పేదలకు అన్నదానం చేయడం వల్ల మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారు లక్ష్మీదేవిని ఎర్రని పువ్వులతో పూజించడం ద్వారా లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందగలరు. అంతేకాకుండా వృషభ రాశి వారికి అదృష్టం కలిగే ముందు కొన్ని శుభశకునాలు కనిపిస్తాయి. అవి ఏంటంటే మీ ఇంటి దగ్గరలో పక్షుల యొక్క కిలకిలలు ఎక్కువగా వినిపిస్తాయి. అలాగే మీ ఇంటిలో గుంపులు గుంపులుగా నల్ల చీమలు గనక కనిపిస్తే మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని దాని అర్థం. అలాగే మీ ఇంట్లో మూడు బల్లులు ఒకే చోట కనిపిస్తే మీరు త్వరలోనే అదృష్టవంతులు అవుతారని దానికి అది కూడా ఒక సూచన. అలాగే వృషభ రాశి వారికి కలలో తులసి కోట చుట్టూ బల్లులు తిరుగుతున్నట్లు కనిపించినా, అలాగే రెండు తలకాయల పాము కనిపించినా మీరు త్వరలోనే లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందబోతున్నారని దాని అర్థం. అలాగే మీకు కలలో తెల్ల ఏనుగు, గులాబీ పువ్వు, గుడ్లగూబ, శంఖం, బల్లి కనిపిస్తే మీరు త్వరలోనే అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.